Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. సో ఈ రోజు మనతో పాటు ప్రముఖ numerologist dr kiran nehhrru గారు ఉన్నారు. సో ప్రతి ఒక్కరూ వాళ్ళ ఒక్కొక్క చిన్న చేంజ్ తోటి, ఒక చిన్న లెటర్ ఆర్ నెంబర్ తోటి నేమ్ కరెక్షన్ కనుక చేయించుకుంటే సో పిలిచే విధానం దగ్గర నుంచి లైఫ్ స్టైల్ కూడా మారే అవకాశం ఉంటుందని చెప్పేసి డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు అండ్ నెహ్రూ గారి దగ్గర నుంచి కూడా చాలామందికి వాళ్ళు నేమ్ కరెక్షన్స్ ఇస్తూ ఉన్నారు. అండ్ అద్భుతాలు చూసినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అటు కామన్ మ్యాన్ దగ్గర నుంచి కార్పొరేట్ పీపుల్ వరకు నేమ్ కరెక్షన్ చేయించుకున్నటువంటి వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువనే చెప్పాలి. అండ్ ప్రతి దాంట్లోనూ నేమ్ కరెక్షన్ అయిపోయిన తర్వాత ఒక్కొక్క పాజిటివ్ ఎనర్జీ కోసం రెగ్యులర్గా ఒక వన్ నాట్ ఎయిట్ డేస్ పూజలో ఉంచి దానికి సంబంధించినటువంటి వాటిలో స్టోన్స్ కూడా వాళ్ళు ఇస్తూ ఉంటారు. అయితే ఈరోజు మనతో పాటు డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు. సో అకార్డింగ్ టు numerology కనుక మనం చూసుకుంటే కొన్ని విషయాల పరంగా numerology లో సో కొన్ని లెటర్స్ నంబర్స్ పరంగా ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అనేటువంటిది ఈరోజు మనం వారి మాటలో అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. సో బెంగళూరు చెందిన ఇద్దరు అన్నతమ్ముళ్ళు, అంటే అన్న కొడుకు తమ్ముడు కొడుకు, ఇద్దరు బ్రదర్స్. సో నేను బెంగళూరుకి వెళ్ళినప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో నన్ను కలవడం జరిగింది చేతన్ ఇంటర్నేషనల్ హోటల్లో, గాంధీనగర్లో. సో బెంగళూరులో నేను చాలా ఫేమస్. numerology లో బెంగళూరులో తెలుగు వాళ్ళు అంటే నన్నే సంప్రదిస్తారు. All educated people from Bengaluru. నాకు కొన్ని లక్షల మంది క్లయింట్స్ ఉన్నారు. హైదరాబాద్లో ఏపీలో ఎలా ఉన్నారో బెంగళూరులో కూడా అదే విధంగా నన్ను నమ్మేవాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. సో అన్న కొడుకు వచ్చేసి అన్న వెల్డింగ్ షాప్ నడుపుతాడు. వాళ్ళ అబ్బాయి, ఈ అబ్బాయి బీటెక్ అయిపోయింది. తమ్ముడు కొడుకు వచ్చేసి ఈ అబ్బాయి బీటెక్ అయిపోయింది. వాళ్ళ ఫాదర్ వచ్చేసి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. సో అన్నకి చదువు అబ్బలేదు, వెల్డింగ్ షాప్ పెట్టుకున్నాడు. తమ్ముడికి చదువు అబ్బింది. ఇద్దరు కొడుకులు బీటెక్ చేశారు. సో అన్న కొడుకు అంటే వెల్డింగ్ షాప్ చేసే అబ్బాయికి పర్సంటేజ్ వచ్చేసి సెవెంటీ వన్ పర్సెంట్, బీటెక్ చేసిన అబ్బాయి వాళ్ళ కొడుక్కి పర్సంటేజ్ వచ్చి ఎయిటీ పర్సెంట్. సో నన్ను కలవడం జరిగింది. ఇద్దరు ముస్లిం పిల్లలు. నేను వాళ్ళకి నేమ్లో కరెక్షన్ ఇవ్వడం జరిగింది. సో వెల్డింగ్ షాప్ అబ్బాయి వాళ్ళ వాళ్ళ కొడుకు నేను చెప్పిన స్టోన్స్ని వెంటనే వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి, ఏం చేస్తావో నాకు తెలియదు, నాకు వెంటనే ఇలా అమౌంట్ కావాలి, ఎయిటీన్ థౌజండ్ మూడు స్టోన్స్కి, సిల్వరు మేకింగ్ అన్నీ సారోళ్ళు చేస్తారు, నాకు కావాలి అని పట్టుపట్టి డబ్బులు వేయించుకొని స్టోన్స్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఈ డబ్బులున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ కొడుకు వచ్చేసి పెండింగ్ పెట్టుకున్నాడు. నెక్స్ట్ చూస్తాం సార్, నెక్స్ట్ వచ్చినప్పుడు నెక్స్ట్ మంత్ తీసుకుంటాను వెళ్ళాడు. నాకు మళ్ళీ కరోనా ఎఫెక్ట్ వల్ల నేను మళ్ళీ బెంగళూరు పోలేకపోయాను.
సో ఈ మెకానిక్ వెల్డింగ్ షాప్ చేసే అబ్బాయి వాళ్ళ కొడుక్కి నలభై రోజుల్లోనే మంచి జాబ్. ఈ అబ్బాయికి seventy two percent seventy one percent, ఈ అబ్బాయికి ఎయిటీ ప్లస్. బట్ స్టోన్స్ వేసుకున్న అబ్బాయికి జాబ్ వెంటనే వచ్చింది, ఫార్టీ థౌజండ్ శాలరీ. మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ సింగపూర్ ట్రైనింగ్ పంపించారు. అక్కడ ఉన్నప్పుడు వన్ ల్యాక్ శాలరీ ఇచ్చారు. మళ్ళీ ఇండియాకి వచ్చిన వెంటనే మళ్ళీ వేరే కంట్రీకి పంపించారు అబ్బాయిని. సో వీళ్ళకి మనీ చాలా నీడ్. సో ఆ అబ్బాయి ఎక్కడ చెప్తే అక్కడికి వెళ్ళిపోయాడు. మలేషియా అంటే మలేషియా, సింగపూర్ అంటే సింగపూర్, మాల్దీవ్స్ అంటే మాల్దీవ్స్, ఎక్కడికి వాళ్ళు చెప్పినా అక్కడికి వెళ్ళడం, జాబ్ చేయడం. ఇక్కడ శాలరీ శాలరీ, అక్కడికి పోయిన దానికి ఎక్స్ట్రా శాలరీ. సో ఈ స్టోన్స్ వేసుకున్న అబ్బాయికి కేవలం ట్వంటీ థౌజండ్ శాలరీ జాబ్ వచ్చింది. సో ఈ అబ్బాయి ఏమో నాకేం మార్కులు ఎక్కువ, మా ఫాదర్ ఎడ్యుకేటెడ్, నాకు అన్నీ చెప్తున్నాడు పలానా దగ్గర ట్రై చేయి, పలానా దగ్గర ట్రై చేయని. నాకేమో ఇరవై వేలే వచ్చింది, ఆ అబ్బాయికి నలభై వేలు, డెబ్బై ఐదు వేలు, లక్ష లక్ష చిల్లర అయిపోయింది. సో నేను వన్ ఇయర్ తర్వాత నాకు ఫోన్లో కాల్ చేశాడు, అన్న మీరు బెంగళూరు రాలేదంటే కరోనా కదా నాన్న ఏడొస్తాము, రాలేకపోతున్నాము అంటే. మా తమ్ముడు స్టోన్స్ తీసుకున్నాడు, సక్సెస్ అయిపోయాడు, నాకు జాబ్ వచ్చింది కానీ సాటిస్ఫాక్షన్ లేదు. సో నేను స్టోన్స్ కొరియర్లో పంపించడము, ఆ స్టోన్స్ వేసుకున్న వెంటనే ఈ అబ్బాయికి కేవలం ట్వంటీ డేస్లోనే ఒక మల్టీనేషనల్ కంపెనీలో మంచి ఆఫర్ వచ్చింది. ఇక్కడ నేమ్ కరెక్షన్ ఎంత ఇంపార్టెంటో లక్కీ స్టోన్స్ వేసుకోవడం ఇంపార్టెంట్. నేను హైదరాబాద్ నుంచి తిరుపతి నడుచుకొని పోతే ఎప్పుడు వెళ్ళాలి? మూడు ఐదు వందల యాభై కిలోమీటర్లు, చేరతానో చేరనో కూడా తెలియదు. ఫ్లైట్ ఎక్కితే వన్ అవర్. ఈ స్టోన్స్ వచ్చి క్యారియర్స్, పవర్ సోర్స్, దేవుడి దీవెనలు. ఒక మాటలో చెప్పాలంటే ఈ శరీరానికి ఆత్మ లక్కీ స్టోనే. మనకిచ్చే బలం, ఎనర్జీ, పవర్ అంతా గాడ్ పవర్. సో ఈ stones are spiritually very very powerful. So name కరెక్షన్తో పాటు లక్కీ స్టోన్స్ వెంటనే వేసుకోవడం చాలా ఉత్తమం. సో ఆ తర్వాత ఈ అబ్బాయి ఎవరు కరెక్ట్ వాళ్ళ బంధువులు వచ్చినా కూడా నేమ్ కరెక్షన్ వెంటనే స్టోన్స్ వేసుకోండి, లేట్ చేయకండి. నేను వన్ ఇయర్ తక్కువ శాలరీకి పని చేయాల్సి వచ్చింది. సో సాదర స్టోన్స్ ముందే తీసుకుంటే మూడు స్టోన్స్ కలిపి ఎయిటీన్ థౌజండ్, ఒక్క మంత్లోనే ఆ శాలరీ నలభై వేలు యాభై వేలు అంటే ట్వెల్వ్ మంత్స్కి అతను ఇంచుమించు మూడు నాలుగు లక్షలు లాస్ అయినట్టు. ఎక్స్పీరియన్స్, ఆ శాలరీ మళ్ళీ పెరుగుతుంటుంది కదా every year. So name correction ఎంత ఇంపార్టెంటో స్టోన్స్ అంత ఇంపార్టెంట్ చెప్పడానికి ఉద్దేశం. సో మీరు నేమ్ కరెక్షన్ కోర్స్ నీట్గా రాయండి, టైం టు టైం రాయండి, కరెక్ట్గా నేను చెప్పినంతసాలే కోర్స్ రాయండి, ఎక్కువ రాయకూడదు తక్కువ రాయకూడదు. డేట్ వేసుకొని రా, డైరీస్లో రాయకూడదండి, రూల్ బుక్లో రాయాలి, క్యాపిటల్స్లో రాయాలి, అన్ని అక్షరాలు సమానంగా ఉండాలి. నేను చెప్పే lucky number, lucky colour follow అవ్వాలి, లక్కీ స్టోన్స్ ఫాలో అవ్వాలి. యాజ్ పర్ గ్రఫాలజీ సంతకం ఫాలో అయితే మీ లైఫ్ అంతా పండగలాగుంటుంది. సో ఎవరన్నా మీరు అపాయింట్మెంట్ తీసుకోవాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న ఏడు నంబర్లో ఏ నంబర్కైనా కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. నాకైతే మీరు నేరుగా రావడం ఇష్టం. నేరుగా వచ్చి నా ముందు కూర్చొని మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ పెడితే నేను స్టడీ చేసి చెప్ చెప్పేది వింటే మీరే షాక్ అవుతారు. సో మీ గురించి క్లియర్గా చెప్పి అద్భుతమైన పరిష్కార మార్గం, ఒక లెటర్ మార్పు, సర్టిఫికెట్లు ఎలాంటి మార్పులు చేసుకోవాల్సిన అవసరం లేదు. సో మణికొండలో రోజు ఉంటాను. మార్నింగ్, మధ్యాహ్నం, ఈవినింగ్ ఒక్కొక్క అపాయింట్మెంట్ మాత్రమే ఇస్తాం రోజుకి. సో రావాలనుకున్న వాళ్ళు వన్ డే ముందు అపాయింట్మెంట్ తీసుకోండి. రాలేని వాళ్ళు ఆన్లైన్ ఫోన్ అపాయింట్మెంట్ బుక్ చేసుకొని మీ పేరులో చక్కటి పరిష్కార మార్గాలు నేను సూచిస్తాను, ఫాలో అవ్వండి.
మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోండి. మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ number nine one double three seven eight nine one double nine and ఇంకొక number double nine double six triple zero three one seven and ఇంకొక కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది, eight six double eight zero six double eight double eight. మీ పేరు ఎలా ఉందో రిప్లై ఇస్తారు. డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు హైదరాబాద్లో మణికొండలో అందుబాటులో ఉంటారు. హైదరాబాద్ అపాయింట్మెంట్ కోసం nine one double three seven eight nine one double nine and Kurnool appointment కోసం double nine double six triple zero three one seven and Tirupati appointment కోసం eight six double eight one five double seven double seven. మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవడానికి ఈ నెంబర్కి వెంటనే వాట్సాప్ చేయండి. Thank you.